హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో స్కూటీ ర్యాలీ నిర్వహించడం జరిగింది అని బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు యాష్కి శిరీష తెలిపారు. మంగళవారం పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తా నుండి ఎంఆర్పి చౌరస్తా వరకు స్కూటీలపై జాతీయ జెండాలు ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ మహిళలు ఎందులోనూ తక్కువ కాదనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా నాయకులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
భయ్యా, వస్తున్నా లేదా?
भारत माता की! भारत माता की!
బైక్ ఏంటే బాగా
ఉండాలి, ఉన్నాగా. అనుజ వస్తుంది.
దినోత్సవానికి మన అమృత్ సంవత్సరంగా, అమృత్ కాలంగా ప్రకటించి నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని తీసుకొని, ఈ కార్యక్రమంలో భాగంగా మహిళల్లో కూడా చైతన్యం రావాలి. స్వాతంత్ర ఏ రోజైతే మహిళ స్వతంత్రంగా జీవించగలుగుతుందో ఆ రోజే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని మనం భావిస్తున్నందుకు మహిళలలో స్ఫూర్తి నింపడానికి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. మహిళలు ఎక్కువ సంఖ్యలో తిరంగా ర్యాలీని నిర్వహించమని, వీలైతే మహిళలు అన్ని రంగాల్లో ఉన్నారు కాబట్టి స్కూటీలు నడుపుతూ స్కూటీల ద్వారా మహిళలు తమ స్వాతంత్రాన్ని ప్రకటించాలని కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈరోజు ఈ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి మద్దతుగా ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ రోజు ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
ఈరోజు మనము సందర్భంగా ఈరోజు మనము మహిళా మోర్చా ఆధ్వర్యంలో మనం ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరి కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.
మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం మహిళలంతా కలిసి స్కూటీ ర్యాలీ వికారాబాద్ టౌన్లో చేస్తున్నాము. మేమంతా ప్రతి ఇంటి పైన కూడా మన జాతీయ జెండాను ఎగరవేయాలని అందరినీ చెప్తున్నాం.